ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై బోలో సచ్చిదానంద సముద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
మాట్లాడకుండా బాబు సాయినామని చెప్తూ తినండి. ముందు వెనక, వెనకాల ముందు ఈ కొట్లాటలు వద్దు అసలు.
అందరికి ఉండిద్ది, అందరికి పెడతాం.
గోల్ చేయొద్దు. మంచి ఒక గ్లాస్ పట్టుకోండి, తినండి చక్కగా. ఆ డబ్బాలో వేయండి.
మళ్ళీ మళ్ళీ ఆ డబ్బాలో కూడా వేయండి.
దగ్గర దగ్గర మంచి రెండు గ్లాస్ పట్టుకెళ్ళొద్దు, ఒక గ్లాసే పట్టుకెళ్ళండి.
బాబు కొద్ది యువతలకు వచ్చి ఆ షెడ్లో తినండి, లేకపోతే వెళ్ళి షెడ్లో నుంచి ఇక్కడ గిన్నెల దగ్గర వద్దు.
అటు వెళ్ళమంటే షెడ్లో తినండి అందరూ.
నువ్వు చెప్పింది తెలుగే నేను మాట్లాడేది.
లేకపోతే
ఆ పక్కన షెడ్ వేయించావు నాన్న,
షెడ్ వేసారు మన కోసమే. అది డబుల్ బెడ్ వద్దు.
మీరు అక్కడ ఎక్కడ తినకండి.
రెండు మంచి గ్లాస్ పెట్టుకున్నావు, పెట్టుకున్నావు నేను.
పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు, ఇటు వచ్చేసేయండి.
ఇటు వచ్చేసేయండి.
షెడ్డు షెడ్డు షెడ్డు.
గ్లాసులు అన్ని దాంట్లోనే డబ్బాలో.
నాని రాదంటే.